Hello everyone, welcome back to my channel. This is Deepti. ఈరోజు వచ్చేసి ఎగ్లెస్ కేక్ క్లాసెస్లో eggless brownie చూపించబోతున్నానండి. ఆల్రెడీ ఎగ్ తోటి brownie మన ఛానల్లో ఉందండి. కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఎగ్తో చేసింది ఎవరికైనా కావాలి అంటే చూడొచ్చు. ఈరోజు ఎగ్లెస్ క్లాస్ కాబట్టి eggless brownie అనమాట. brownie చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదండి. అందులోనూ ఎగ్లెస్ ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఎగ్ కంటే ఎగ్లెస్ చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా చేసేయచ్చు అనమాట. పెద్ద హర్యానా పడే పనే లేదనమాట. చూసారు ఎంత పర్ఫెక్ట్గా ఉందో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. నేనైతే ఇక్కడ వీడియో చూపిస్తున్నానే కానీ మూడు లాగించేస్తాను అనమాట. సో లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. అంతకంటే ముందు వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు, ఓకేనా? ఇప్పుడు దీనికోసం అయితే డార్క్ చాక్లెట్ అండి. డార్క్ chocolate compound అనమాట. ఇది chocolate compound వచ్చేసి నేను 140 తీసుకున్నానండి. అంటే యాక్చువల్గా 120 తీసుకోవాలి. మీ పక్కా కొలతలన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తానండి, తీసుకోండి. ఇప్పుడు 100 grams వచ్చేసి బటర్ తీసుకున్నాను అనమాట. chocolate compound butter, ఓకేనా? ఇప్పుడు ఈ రెండింటిని కూడా బటర్ నేను చిన్న చిన్న స్లైసెస్ కింద కట్ చేసుకున్నాను. డబుల్ బాయిల్ మెథడ్లో మెల్ట్ చేసుకోవాలండి. డబుల్ బాయిల్ మెథడ్ అంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, స్టవ్ మీద వాటర్ పెట్టేసాను ఆల్రెడీ. వాటర్ అనేవి పైన పెట్టే గిన్నె ఉంటుంది కదా, దానికి అస్సలు టచ్ అవ్వకూడదు, ఓకేనా? కానీ హీట్ అయితే పైన ఉన్న బౌల్కి తగలాలి, హీట్ బయటికి పోకూడదు. పైన పెట్టే గిన్నె ఉంటుంది చూసారా, కింద గిన్నెకి పై గిన్నెకి మధ్యలో గ్యాప్ ఉండకోకుండా చూసుకోండి. అప్పుడు పర్ఫెక్ట్గా మీకు మంచిగా మెల్ట్ అయిపోతుంది అనమాట. అలాగా మీరు ఒకసారి గిన్నెని చూసుకొని సెట్ చేసుకుని ఆ తర్వాత ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయండి. సో ఓకేనా? ఇప్పుడు ఏంటంటే నాకు కెమెరా తీయడానికి అవ్వట్లేదు అనమాట. ఒక చేత్తో అలాగా స్టాండ్ పట్టుకొని చేస్తే బాగుంటుంది. నేనేంటంటే ఒక చేత్తో కెమెరా ఉంది కదా, అందుకని చెప్పి నాకు కుదరట్లేదు. ఇది ఏంటంటే ఇలా డబుల్ బాయిల్ మెథడ్లో ఎక్కడ చాక్లెట్ కానీ బటర్ కానీ లేకుండా కంప్లీట్గా మెల్ట్ అయిపోవాలన్నమాట, ఓకేనా? ఇలా మెల్ట్ అయ్యే వరకు ఇది హైలో పెట్టకండి. కింద మనకి బౌల్ ఉంది కదా, వాటర్ బౌల్, ఆ బౌల్ వచ్చేసి సిమ్లో పెట్టేసేయండి. ఆ హీట్ నుంచి వచ్చే హీట్కి, కింద నుంచి వాటర్లోంచి వస్తుంది కదా హీట్కి మనకి చాక్లెట్, నెక్స్ట్ ఈ బటర్ అనేది మెల్ట్ అయిపోతుంది అనమాట చక్కగా. వన్స్ మనకి మెల్ట్ అయిపోయింది అనగానే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. హైలో అసలు పెట్టద్దు, లో ఫ్లేమ్లోనే పెట్టి చేయండి ఇదంతా. వన్స్ మెల్ట్ అయిపోయింది అనగానే స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే పక్కకు తీసేసేయండి. తీసేసి కొంచెం సేపు ఇంకేమన్నా లోపల ఏమన్నా ఉన్నాయేమో చూసుకొని ఒకసారి స్పాచులాతో మొత్తంగా మిక్స్ చేసుకోండి ఒకసారి బాగా, ఓకేనా? ఒకసారి మిక్స్ చేసుకొని బాగాని దీన్ని అయితే మనకి ఇది కంప్లీట్గా చల్లబడాలండి. కంప్లీట్గా చల్లబడిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. సో ఇదేంటంటే నేను ఇంకేమన్నా ఉన్నాయా అని చెప్పి చుట్టూతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటాను అనమాట. ఏదైనా కూడా టేస్ట్ మనకి రెసిపీ అనేది టేస్ట్గా కావాలి అంటే ఇలా chocolate cakes కానివ్వండి, ఇంకేమైనా చేసినప్పుడు chocolate recipes చేసినప్పుడు మిక్సింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అందుకని చెప్పి నేను ఒక 2 మినిట్స్ పాటు అయితే బాగా మిక్స్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. సో ఇది చల్లగా అయ్యేలోపు నెక్స్ట్ ఏంటంటే ఏ గిన్నెలో అయితే మనము కేక్ అయితే వేస్తున్నామో కేక్ మౌల్డ్ అనేది రెడీ చేసుకోవాలన్నమాట. నేను వచ్చేసి ఇక్కడ 7 x 7 inches tin తీసుకున్నానండి. ఇందులో మనకి 1 kg base, 1 kg base అంటే 500 గ్రామ్స్ వరకు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. 500 to 750 grams వరకు మనం ఇందులో బేక్ చేసుకోవచ్చు. 7x7 square tin అనమాట ఇది, ఓకేనా. ఇప్పుడు దీన్ని వచ్చేసి ఆయిల్ స్ప్రే చేసి మొత్తం ఇలా బ్రష్ తీసుకుని మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. brownie కోసం ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా బటర్ పేపర్ అయితే ఉండాలన్నమాట. ఎందుకు అంటే ఇది కొంచెం ముద్దలా ఉంటుందన్నమాట. బటర్ పేపర్ ఉంటే మనకి ఈజీగా డిమోల్డ్ అవ్వడానికి హెల్ప్ అవుతుందన్నమాట. అదే మనం బటర్ పేపర్ లేకుండా చేసామంటే మాత్రం brownie అనేది విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. సో ఖచ్చితంగా బటర్ పేపర్ వేసుకోండి. ఇక్కడ మీకు వీడియోలో నేను చూపిస్తున్నాను చూడండి, అటు ఇటు కొద్దిగా హైట్గా ఉండేలా చూసుకోండి. మొత్తం 4 సైడ్స్ అవసరం లేదు, ఒక 2 సైడ్స్ మాత్రం, అంటే మనకి ఇలా పట్టుకుని పైకి లేపేలాగా మీకు వీలుగా ఉండేలాగా. సో బటర్ పేపర్ పెట్టిన తర్వాత కూడా మళ్ళీ దాని మీద కొద్దిగా ఆయిల్ స్ప్రే చేసేసి బ్రష్తోని మొత్తం అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను అనమాట. సో మనకైతే రెడీ అయిపోయింది. ఈ గిన్నెను వచ్చేసి నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం డ్రై ఇంగ్రీడియంట్స్ని తీసుకుందాం అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే 1 కప్ ఉంది కదండి, ఈ 1 కప్తో మైదా తీసుకుంటున్నాను అనమాట. ఈ మైదా వచ్చేసి గ్రామ్స్ వైజ్గా కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తానండి, ఓకేనా. ఇదంతా కూడా ఈవెన్గా తీసుకోవాలన్నమాట. ఈవెన్గా తీసుకొని మనం ఏదైనా కూడా మీకు ఆల్రెడీ చెప్తున్నాను కదా ప్రతి క్లాస్లోనూ ఈవెన్గా తీసుకోండి, ఈవెన్గా తీసుకుని అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ మీకు నేను అనుకున్నాను గ్రామ్స్లో చూపిద్దాము అని చెప్పి అనుకున్నాను, కానీ సరిగ్గా సక్సెస్ అవ్వలేదన్నమాట. ఏదో అరాకొర చూపించాను. గ్రామ్స్లో వచ్చేసి మైదా 130 గ్రామ్స్ అండి. అలాగే ఇప్పుడు దీంట్లోని 2 TBSP అనమాట, 2 టేబుల్ స్పూన్స్ TBSP cocoa పౌడర్ని యాడ్ చేస్తున్నాను, ఓకేనా. ఇది వచ్చేసి ఒకవేళ మీకు ఇందులో 2 టైప్స్ ఉంటాయన్నమాట కోకో పౌడర్లో, అది మీకు కన్ఫ్యూజ్ అయిపోతారు ఇప్పుడు చెప్తే, నెక్స్ట్ చెప్తానులేండి. 2 TBSP cocoa powder తీసుకోండి. ఇప్పుడు దీంట్లో హాఫ్ TSP వచ్చేసి బేకింగ్ పౌడర్ అనమాట. బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. యాక్చువల్గా ఖచ్చితంగా వేసుకోవాలండి, ఎందుకంటే ఇది ఎగ్లెస్ కదా. సో మనకి కేక్ అనేది కొంచెం ఫ్లఫీగా మంచిగా ఉండాలంటే ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఇదేంటంటే నేను మొత్తం అంతా కూడా నేను మెజర్మెంట్ చూపిద్దాం అనుకున్నాను అనమాట, అది అవ్వలేదు అందుకని చెప్పేసి అని. మీకు కావాలంటే గ్రామ్స్లో కూడా నేను మొత్తంగా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తానండి, ఓకేనా. సో ఇప్పుడు వచ్చేసి వీటన్నిటిని ఒక గిన్నెలోకి వేసుకున్నాను కదా, వీటన్నిటిని జల్లించేసుకుంటున్నాను అనమాట. నాకు ఇప్పుడు డబల్ పని అయిందనమాట. మీకు గ్రామ్స్లో చూపిద్దామని ఒక గిన్నెలో తీసాను, తర్వాత మళ్ళీ ఇంకో గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి షుగర్ పౌడర్ అండి. షుగర్ పౌడర్ని నేను ఫైన్గా పౌడర్ చేసుకుని పెట్టేసుకున్నాను షుగర్ని, ఓకేనా. ఇప్పుడు షుగర్ని కూడా మీకు చూపిస్తాను మెజర్మెంట్లో. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు షుగర్ కూడా వేసానంటే ఎక్కువ అయిపోతుంది, నాకు జల్లించడానికి కుదరదని చెప్పి ముందు ఈ బ్యాచ్ అయితే జల్లించేసాను. ముందు మనం తీసుకున్నాం కదా మైదా, కోకో పౌడర్, బేకింగ్ పౌడర్ ఇవన్నీ జల్లించేసిన తర్వాత ఇప్పుడు 3/4 కప్పు మనం షుగర్ పౌడర్ తీసుకోవాలి. 3/4 కప్ అంటే మనకి హాఫ్ కప్ ప్లస్ 1/4 కప్ కదా, ఇలా 2 కప్స్తో తీసుకోవాలి. అదే మనం 3/4 కప్ అంటే నేను ఎలా తీసుకుంటానంటే మామూలుగా ఇలా 1 కప్ ఉంది కదా, 1 కప్కి కొంచెం పైకి వచ్చేలాగా తీసుకుంటాను అనమాట. మరీ ఫుల్గా కాదు, అలానే మరీ హాఫ్కి కాదనమాట.
సో 1/4 కప్ అంటే ఎలా వస్తుందో మీకు 1 కప్తో చూపిద్దామని చెప్పి నేను ఇలా చూపిస్తున్నాను అనమాట. చూసారా, ఇలాగనమాట. 1/4 కప్ అంటే 1 కప్తో తీసుకుంటే ఇలా వచ్చింది. ఓకేనా? లేదు మాకు ఎందుకులే కొలత ప్రకారం తీసుకుంటా అంటే హాఫ్ కప్ ప్లస్ 1/4 కప్ తీసుకుంటే మీకు 3/4 కప్ అయిపోతుంది. ఓకేనా? షుగర్ పౌడర్ అనమాట. షుగర్ పౌడర్ని కూడా చక్కగా జల్లించేసుకుంటున్నాను అనమాట. ఇదంతా జల్లించేసిన తర్వాత ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మొత్తం అంతా కూడాను కలిపేసుకోవాలి. ఓకేనా? ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకోవడం మాకు లేదు అనుకుంటే కనుక, మర్చిపోతాం అనుకుంటే 2 టైమ్స్ మళ్ళీ దీన్ని మళ్ళీ మనం స్ట్రైనర్లో వేసుకుని జల్లించేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసేసుకున్నాం కదండి, ఇలా మిక్స్ చేసుకున్న మన చాక్లెట్ మిక్చర్ అంతటినీ కూడా ఈ ఫ్లోర్లో వేసేస్తున్నాను. యాక్చువల్గా మనం ఇలాగా ఈ చాక్లెట్ దాంట్లోనే వేస్ట్ చేసేయచ్చు ఫ్లోర్ని, బట్ ఇది చిన్న గిన్నె కదా, మళ్ళీ ఎందుకులే అని చెప్పి దాన్ని తీసుకొచ్చి ఇందులో వేసిన. కొంచెం పెద్దగా ఉంది కదా గిన్నె, కొంచెం కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని ఈ చాక్లెట్ మిశ్రమాన్ని ఇందులో వేసాను అనమాట. ఇందులో వేసిన తర్వాత ఒకసారి కలుపుకుంటున్నాను. ఇది ఏంటంటే కొంచెం ఉండల్లా కట్టేస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇప్పుడు హాఫ్ కప్ మిల్క్ తీసుకోవాలన్నమాట. హాఫ్ కప్ మిల్క్ తీసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ చక్కగా ఈవెన్గా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను ఏంటంటే స్పాచ్లో ఆల్రెడీ చాక్లెట్లో స్పాచ్లో పెట్టేశాను కదా, దీంతోనే కలిపేద్దాం అనుకున్నాను, కానీ నాకు పని అవ్వలేదన్నమాట. ఎందుకంటే లోపల ఉండల్లా కట్టేస్తుంది అనమాట. అందుకని చెప్పి మనకి అసలు ఉండల్లా ఉండకూడదు. సో దీంతో పని అయ్యాలి లేదని చెప్పేసి అని దీన్ని తీసేసి నేను మళ్ళీ విస్కర్ తెచ్చేసుకున్నాను అనమాట. విస్కర్ తెచ్చేసుకొని దాంతో చక్కగా మిక్స్ చేసుకున్నాను. మనకి ఏంటంటే ఒకటే విస్కర్తో మనం మిక్స్ చేసుకుంటే ఏంటంటే ఒకటే డైరెక్షన్లో మనం అయితే మిక్స్ చేసుకోవాలి. జస్ట్ ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది కొంచెం టైట్ అయిపోతుందండి మనం కలిపే కొద్దీ. సో ఇక్కడ మనం హాఫ్ కప్ మిల్క్ తీసుకున్నాం కదా, హాఫ్ కప్ మిల్క్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒక చిన్న క్లిప్పింగ్ అయితే మిస్ అయిందండి కలిపేటప్పుడు. ఏంటి అంటే ఒక 1/4 కప్ అండి, 1/4 కప్పు కండెన్స్డ్ మిల్క్, అంటే ఇది మిల్క్ మేడ్ ఉంటుంది కదండి, మిల్క్ మేడ్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఎగ్లెస్ కదా, మనకి మంచి రిచ్ టేస్ట్ రావాలంటే ఇక్కడ 1/4 కప్పు మిల్క్ మేడ్ అయితే ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను మిల్క్ అన్ని యాడ్ చేస్తాను కదా, యాడ్ చేసేసిన తర్వాత నేను లాస్ట్లో యాడ్ చేశానండి. అది రికార్డ్ అవుతుంది అనుకున్నాను, కానీ అది యాడ్ చేసే టైంలో నాకు ఫోన్ రావడం వల్ల రికార్డ్ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోయింది అనమాట. సో ఇదంతా మిక్స్ చేసిన తర్వాత నేను 1/4 కప్పు లాస్ట్లో నేను యాడ్ చేసుకున్నాను అనమాట. మీరు మర్చిపోకుండా 1/4 కప్ అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ విస్కర్తో పని అయిపోయింది కదా, సో నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే విస్కర్ మొత్తం తీసేస్తున్నాను అనమాట. తీసేసిన తర్వాత స్పాచ్లా తీసుకొని స్పాచ్లాతో మొత్తం సైడ్స్ ఇంకేమన్నా ఉంటుంది కదా, స్పాచ్లా మనకి ఏంటంటే చాలా నీట్గా చేసేస్తుంది అనమాట. ఇక్కడ మీకు కన్సిస్టెన్సీ కనిపిస్తుందని అనుకుంటున్నాను. చాలా కొంచెం brownie కి ఏంటంటే కొంచెం థిక్ కన్సిస్టెన్సీ ఉంటుందండి. థిక్గా ఉంది కదా అని మీరు ఇంకొంచెం మిల్క్ అయితే యాడ్ చేయొద్దు. ఇప్పుడు లాస్ట్లో ఖచ్చితంగా నాకు ఇక్కడ క్లిప్ మిస్ అయిందండి, లాస్ట్లో అయితే ఖచ్చితంగా 1/4 కప్పు మిల్క్ మేడ్ యాడ్ చేసుకొని అప్పుడు మీరు ఇలా ట్రైలో వేసుకోండి. ఓకేనా? చాలా రిచ్ టేస్ట్ వచ్చేస్తుందండి అసలు కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేస్తే. ఒకవేళ మీ దగ్గర లేదండి, మా దగ్గర మిల్క్ మేడ్ లేదు అంటే కనుక స్కిప్ చేసినా నో ప్రాబ్లం అండి, స్కిప్ చేసినా కూడా నో ప్రాబ్లం, బాగానే ఉంటుంది, చక్కగా వస్తుంది అనమాట. సో ఫైనల్గా మీకు వెయిట్ ఎంత వస్తుందో చూపించడం కోసం అయితే నేను వేయింగ్ మిషన్ మీద పెట్టాను అనమాట ఈ ట్రేని. ఇక్కడ మీకు చూసారా 600 గ్రామ్స్ పైనే వచ్చిందనమాట, 607 అలా వచ్చినట్టుంది. ఓకేనా, 600 గ్రామ్స్ అయితే వచ్చిందనమాట. ఇది కంప్లీట్గా బేక్ అయ్యేసరికి మనకి 600 గ్రామ్స్ అయితే వచ్చింది పర్ఫెక్ట్గా. సో ఇప్పుడు ఇది కొంచెం టైట్గా ఉంటుంది కదా, మనం గిన్నెలో వేసిన తర్వాత అన్ని ఎడ్జెస్కి అడ్జస్ట్ అవ్వదు అనమాట. సో స్పాచ్లాతో మనం ఎడ్జెస్ అన్నిటిని కూడా చక్కగా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అంటే అప్పుడు ఈవెన్గా మొత్తం అంతా కేక్ అంతా కూడా ఈవెన్గా వస్తుంది. ఇక్కడ చూసారా అసలు స్పాచ్లా పెడితే అంటుకోవట్లేదు అనమాట. సో పర్ఫెక్ట్గా వచ్చింది మనకి brownie అయితే కలపడము. సో బ్యాటర్ అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇదంతా వేసిన తర్వాత ఒకసారి మనం ట్యాప్ చేసుకోవాలన్నమాట, ఏమైనా లోపల ఎయిర్ బబుల్స్ ఉన్నాయా అని చెప్పి. సో ఇప్పుడు ఫైనల్గా నేను చాకో చిప్స్ అయితే వేస్తున్నాను అనమాట. మీ దగ్గర చాకో చిప్స్ వేస్తే వేసుకోవచ్చు, కొంతమంది వాల్నట్స్ వేసుకుంటారు, కొంతమంది జీడిపప్పు వేసుకుంటారు, కొంతమంది లేదంటే అదేంటది బాదం వేసుకుంటారు, మన ఇష్టం అనమాట. సో ఇక్కడ నేను చాకో చిప్ వేసాను కదా, చాకో చిప్ వేస్తే ఒక టేస్ట్ అంటే ఒక కాస్ట్, అలాగా మనం వేసే పైన ఇంగ్రీడియంట్స్ని బట్టి కూడా కాస్ట్ అనేది మనం తీసుకుంటాం brownie కి. సో ఇక్కడ మీకు చెప్పడం మర్చిపోయాను ఏంటంటే, మనం చాక్లెట్ని మెల్ట్ చేసి పక్కన పెట్టుకొని డ్రై ఇంగ్రీడియంట్స్ రెడీ చేసినప్పుడే ప్రీహీట్ పెట్టేసుకోవాలండి. ఖచ్చితంగా ప్రీహీట్ 15 మినిట్స్ ఖచ్చితంగా ఉండాలి. ఓకేనా, ఇప్పుడు ప్రీహీట్ అయిపోయిందండి. ఇదంతా మిక్స్ చేసేలోపు 15 మినిట్స్ అయిపోయింది. సో ఇప్పుడు మనం ఈ ట్రైన్ తీసుకొచ్చి ఈ గిన్నెలో పెట్టేశాను అనమాట. ఇది ప్రీహీట్ పెట్టినప్పుడు చెయ్యి అసలు పట్టుకోకండి, ఇలాంటి ఫ్లక్కర్స్తోనే పెట్టడానికి ట్రై చేయండి. ఇది కనుక చెయ్యి కాలిందంటే అసలు మచ్చ తొందరగా మాందనమాట. నాకైతే స్టార్టింగ్లో భలే ట్రబుల్ అయిపోయింది. సో దీని మీద ఏదైనా వెయిట్ పెట్టేసేయండి. వెయిట్ పెడితే ఏంటంటే మంచిగా బేక్ అవుతుంది. ఇది ఖచ్చితంగా నాకు బేక్ అవ్వడానికి 45 మినిట్స్ పట్టిందండి. పైన అంతా కొంచెం ఏంటంటే బేక్ అవ్వనట్టుగా ఉంటుంది మనకి, కానీ 45 మినిట్స్లో బేక్ అయిపోతుంది. మీరు ఇంకా బేక్ అవ్వలేదని ఉంచారంటే కిందంతా అడుగంటూ పోతుంది అనమాట, టేస్ట్ చేంజ్ అయిపోతుంది మాడిపోయిందంటే. సో అసలు అలా చేయొద్దు. 45 మినిట్స్ ఒకసారి స్టిక్ గుచ్చి చూడండి. స్టిక్ కనుక మీకు తడిగా లేకుండా మంచిగా డ్రైగా వచ్చేసిందంటే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దాన్ని బయటికి తీసిన తర్వాత వెంటనే మాత్రం చేయొద్దు. ఇది ఖచ్చితంగా కంప్లీట్గా చల్లబడిపోనివ్వండి, అలా వదిలేసేయండి. దాన్ని వదిలేసిన తర్వాత మాత్రమే కట్ చేయడానికి ట్రై చేయండి. దీని వేడి మీద కనుక కట్ చేశారంటే పీస్ పీస్ అయిపోద్ది అనమాట, అసలు రాదు సరిగ్గాను. ఓకేనా, ఇప్పుడు ఇలా కట్ చేసిన తర్వాత చాలా చాలా జాగ్రత్తగా తీయడానికైతే ట్రై చేయండి. విరిగిపోతానికి రెడీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఇంట్లో అనుకోండి ఓకే, ఎవరికైనా కస్టమర్కి ఇస్తున్నప్పుడు విరిగిపోయి ఇస్తే వాళ్ళకి బాగోదు కదా. సో అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా తీయండి. సో brownie అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో మనం మిల్క్ మేడ్ యాడ్ చేస్తాం కదా, అస్సలు మామూలుగా ఉండదు అనమాట టేస్ట్ అయితే. నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను కానీ ఆ వరుసలో ఉన్న 3 పీసులు అయితే అక్కడ నుంచుని వీడియో తీస్తూనే లాగించేస్తానండి నేను, అంత టేస్టీగా ఉందనమాట. మా పిల్లలు కూడా స్కూల్ నుంచి రాగానే అసలు చాలా టేస్టీగా ఉందని తినేసారనమాట. ఒకసారి ట్రై చేయండి, అసలు ఎలా వచ్చింది అన్నది చెప్పండి. ఎగ్తో కంటే ఎగ్లెస్ బాగుందని అంటారన్నమాట ఖచ్చితంగా, ఎందుకంటే మనం మిల్క్ మేడ్ యాడ్ చేస్తాం కదా ఇందులోనే, అసలు సూపర్ అంటే సూపర్ టేస్ట్ వచ్చేస్తుంది అనమాట.
ఒకవేళ మిల్క్ మేడ్ లేకపోయినా నో ప్రాబ్లం అండి. ఇప్పుడు చూపించిన ప్రాసెస్ని యాజ్ టీజ్గా చేసుకోండి, ఏం కాదనమాట. ఓకేనా? సో ఈరోజు వీడియో అయితే ఇదనమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే హ్యాపీ ఫీల్ అవుతాను. ఒకవేళ ఈ రెసిపీ ఎవరికైనా హెల్ప్ అనుకుంటే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share, subscribe. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.